అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి పైన ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్ అయిందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి 40వసారి ఢిల్లీకి పోయింది. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు కూడా పోయినారు. ఆ ముగ్గురు ఎవరెవరు అంటే మంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లనే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పోయిండు. మొత్తం నలుగురు ఢిల్లీకి పోయిరు. 40వసారి 39 సార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి వచ్చిండు. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీకి పోయినా కూడా తన స్టైల్లో మీడియా వాళ్ళతో మాట్లాడతారు. అంటే మీడియా వాళ్ళతో డిస్కస్ చేస్తారు. డిస్కషన్ అంటే ప్రెస్ మీట్ పెట్టడమో లేదా మీడియా ఇంటర్వ్యూలు ఇవ్వడమో కాదు. మన తెలంగాణకు సంబంధించినటువంటి మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా, అవి ఢిల్లీలో కూడా ఉంటాయి. చాలా మంది రిపోర్టర్స్ ఉంటారు. NTV, TV9, TV5, V6, T News ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా. ఈ రిపోర్టర్లు వాళ్ళు ఢిల్లీలో ఉంటారు. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఏఐసిసితో మీటింగ్ పెట్టుకున్నా, ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడినా, రాహుల్ గాంధీతో మాట్లాడినా, కేసీ వేణుగోపాల్తో మాట్లాడినా, మల్లికార్జున ఖర్గేతో మాట్లాడినా కూడా ఢిల్లీలో ఉన్నటువంటి మన రిపోర్టర్లతోటి చిట్చాట్ పెడతాడు Revanth Reddy. Not only Revanth Reddy, మన తెలంగాణ నుండి మంత్రి అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళతో చిట్చాట్స్ ఉంటాయి. చిట్చాట్ అంటే నార్మల్గా వాళ్ళు ముందు కూర్చుంటారు, వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు. మీడియా వాళ్ళతో నార్మల్గా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. రాహుల్ గాంధీతో ఈ అంశాలపైన మాట్లాడినాం, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో ఇట్లా మాట్లాడినాం అని చెప్పి మీడియా చిట్చాట్స్ ఉంటాయి. అంటే వితౌట్ రికార్డింగ్ మీడియా వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళు కొంతమంది పేపర్లో రేపు ఏం చేయాలి ఏందని రాసుకుంటారు. ఈ రోజు వాళ్ళు మాట్లాడేటటువంటి మీడియా చిట్చాట్స్ అన్ని కూడా రేపు పొద్దుగాల పేపర్లో వస్తాయి. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి ఎప్పుడు పోయినా కూడా దాదాపు 39 సార్లు ఢిల్లీకి పోతే 20-25 సార్లు మీడియా చిట్చాట్లో మాట్లాడుతుండే. అవన్నీ కూడా పొద్దుగాల పేపర్లలో కూడా వార్త వస్తుండే. ఇవన్నీ కూడా మనం చూస్తాం. కానీ ఈసారి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిన 40వసారి మీడియా వాళ్ళతో మాట్లాడే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి హైకమాండ్తో డిస్కషన్ అయిపోయిందట. రేవంత్ రెడ్డి హైకమాండ్తో డిస్కషన్ అయిపోయిన వెంటనే బయటకు వచ్చిండు. రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా బయటకు వచ్చిర్రు. మీడియా వాళ్ళు పిలిచిరట, సార్ లోపల ఏం జరిగింది చెప్పండి, లోపల ఏం మాట్లాడిర్రు, అట్లీస్ట్ ఏదన్నా చెప్పండి అని చెప్తే రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ముఖం చాటేసిరట. అసలు ఆ మీడియా వాళ్ళ దగ్గరికి పోయేటటువంటి పరిస్థితి కూడా లేదు. డైరెక్ట్ ఇట్లా వెళ్ళిపోతా ఉన్నారట. మరి అట్లా వెళ్ళిపోవడానికి గల కారణం ఏంది? ఎప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయినా కూడా రేవంత్ రెడ్డితో పాటు ఇద్దరు ముగ్గురు పోతారు. అది భట్టి విక్రమార్క అన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, పిసిసి అధ్యక్షుడు అట్లీస్ట్ మహేష్ కుమార్ గౌడ్ అయినా, లేకపోతే మధు యాష్కి గౌడ్ అన్న పోతాడు. కానీ రేవంత్ రెడ్డి ఎవ్వరు పోలే. రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది మంత్రులు ఉన్నారు, చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు, ఎవరు పోలే. రేవంత్ రెడ్డితో పాటు ముగ్గురే పోయారు, ముగ్గురే ముగ్గురు, చాలా ఎక్కువ మంది కూడా పోలే. ఇప్పుడు హైకమాండ్ పిలిచిందంటే కుప్పలు కుప్పలు పోతారు. కాంగ్రెస్ లో ఒక సంస్కృతి ఉంటుంది, హైకమాండ్ 10 మందిని పిలిచిందంటే 15 మందిని వెంటేసుకొని పోతారు. కానీ రేవంత్ రెడ్డి సీక్రెట్ మీటింగ్ నలుగురే పోయారు. నలుగురు పోవడానికి గల బలమైనటువంటి కారణం ఏంటి అంటే, ఒకటి మంత్రివర్గ విస్తరణ గురించి కావచ్చు, ఎవరెవరు పేర్లు కన్ఫర్మ్ చేద్దాము, ఏం కథ, ఎవరెవరు మంత్రివర్గంలో ఉంటే బాగుంటుంది, ఎవరెవరు మంత్రి పదవులను హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్లు, ఈ 52 మంది ఎమ్మెల్యేలలో ఎవరెవరికి మంత్రి పదవి అర్హులు అని చెప్పి హైకమాండ్ కూడా వీళ్ళతో డిస్కస్ చేయొచ్చు. కానీ ఆ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా ఉన్నారట. ఆ మీటింగ్లో రాహుల్ గాంధీ కూడా ఉన్నారట. అంటే మొన్న జరిగినటువంటి 40వ మీటింగ్లో రేవంత్ రెడ్డి టీంతో పాటు రాహుల్ గాంధీ, మీనాక్షి నటరాజను, తర్వాత ఎవరు ఏఐసిసి కేసీ వేణుగోపాలు, అట్లనే మల్లికార్జున ఖర్గే, వీళ్ళందరూ కూడా ఉన్నారట. ఫస్ట్ రేవంత్ రెడ్డితో రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాట ఏందట అంటే, ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది, రాహుల్ గాంధీ కూడా ఉన్నాడని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చ నడిచింది. అసలు ఈ టాపిక్ ఏడికెళ్ళి వచ్చిందంటే, ఇప్పుడు బేసిక్గా సోషల్ మీడియాలో లేకపోతే సీనియర్ జర్నలిస్ట్ 30 సంవత్సరాలు 20 సంవత్సరాల సీనియర్ జర్నలిస్ట్ ఉంటారు. వాళ్లకు ఢిల్లీలో కొంతమంది టచ్లో ఉంటారు. వాళ్ళు ఢిల్లీ నుండి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. ఢిల్లీలో ఏం జరుగుతుంది ఏం కథ అనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, ఆ ఇన్ఫర్మేషన్ మన దాకా కూడా వచ్చింది. అంటే ఢిల్లీలో ఇట్లా జరుగుతుంది, ఈ విధంగా ఉందనేటటువంటి ఒక వ్యవహారం నడిచింది. ఇది కొన్ని సోషల్ మీడియాలలో కూడా ఈ వార్త పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నది. ఎందుకంటే స్టార్టింగ్ నుండి మనం చేసేటటువంటి పనే రాజకీయ విశ్లేషణ, పొలిటికల్ అనాలిసిస్ చేస్తూనే వస్తున్నాం. అసలు రాజకీయాలు ఎట్లున్నాయి, ఏ విధంగా ముందుకు పోతున్నాయి, రాజకీయాలలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏందనేది 2022లో పెట్టినటువంటి ఛానల్ ఇప్పటిదాకా రాజకీయ విశ్లేషణ చేస్తూ వచ్చిన. అసలు పబ్లిక్కి వాస్తవాలు చెప్పాలి, రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా నడుస్తున్నాయి అనేటటువంటి వ్యవహారాలనే చెప్తూ ముందుకు వచ్చిన. అయితే రేవంత్ రెడ్డి గారి పైన రాహుల్ గాంధీ సీరియస్ అయిండు, అట్లనే కేసీ వేణుగోపాల్ కూడా సీరియస్ అయింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సీరియస్ కావడానికి బలమైనటువంటి కారణం ఏంటి అంటే, 15 నెలల్లో ఇంత భయంకరమైనటువంటి వ్యతిరేకత ఎందుకు వచ్చింది, ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది అనేది ఫస్ట్ క్వశ్చన్ అడిగిందట ఢిల్లీ హైకమాండ్. దాదాపు మీనాక్షి నటరాజన్ గారు 6 నెలల నుండి తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాలను పూర్తి స్థాయిలో గమనిస్తుందట. మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జు ఇక్కడ రాకంటే ముందు అసలు నేను తెలంగాణకు పోతున్నా, తెలంగాణ రాజకీయాలు ఎట్లున్నాయి, తెలంగాణ వ్యవహారాలు ఎట్లున్నాయి అని చెప్పి 6 నెలల నుండి గమనించిందట. వీడికి వచ్చిన తర్వాత మీనాక్షి నటరాజన్ గారికి చాలా మంది సర్వే రిపోర్ట్లు ఇచ్చిరట. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి చాలా మంది పనిచేసింది. కొంతమంది రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు, లేకపోతే మేము కాంగ్రెస్ కోసం పనిచేసిన మమ్మల్ని కాంగ్రెస్ పక్కన పెట్టిందని చెప్పి కొంతమంది కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు మీనాక్షి నటరాజన్ గారికి సర్వే రిపోర్ట్ ఇచ్చిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ సర్వే రిపోర్టు 33 జిల్లాలు 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సర్వే రిపోర్టు తీసిరట. సర్వే రిపోర్ట్ తీస్తే దీంట్లో ఇప్పుడే కాదు, 10 సంవత్సరాల దాకా అసలు కాంగ్రెస్ అనేది అధికారంలోకే రాదు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే సీనే లేదు అనేటటువంటి రిపోర్ట్ తెరపైకి వచ్చిందట. మీనాక్షి నటరాజన్ గారికి ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో 10-15 సంవత్సరాల దాకా కాంగ్రెస్ అనేది మళ్ళీ అధికారంలోకి రాదు, వచ్చే అవకాశమే లేదు అనేటటువంటి సర్వే రిపోర్ట్ ఉందట. ఇప్పుడు రాహుల్ గాంధీ ఒపీనియన్ ఏంది? మొన్నటిదాకా వేరే వేరే రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు కర్ణాటకలో కూడా సేమ్ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి, కర్ణాటకలో కూడా కొంత అటు ఇటుగా ఉంది. మరి కర్ణాటకలో తెలంగాణకు వచ్చినంత వ్యతిరేకత ఎందుకు రాలేదు? వేరే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ గెలిచింది, మరి అంత వ్యతిరేకత ఎందుకు రాలేదు? వేరే వేరే బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో కూడా అక్కడ కూడా ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అంతా మొత్తం ఖతం చేసి పడేసినారు. మరి అంత వ్యతిరేకత ఎందుకు రాలేదు? కాంగ్రెస్ పైన అంత బలమైనటువంటి వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేసిరు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. 15 నెలల్లో ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే, ఏదన్నా ఒక నియోజకవర్గంలో గనక ఉప ఎన్నికలు వచ్చి కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి వేరే ఎమ్మెల్యేకు టికెట్ ఇచ్చారనుకో, మినిమం కాంగ్రెస్ గెలిచే పరిస్థితి కూడా లేదు, కాంగ్రెస్ని జనం నమ్మే పరిస్థితి లేదనేటటువంటి సర్వే రిపోర్ట్ ఉందట మీనాక్షి నటరాజన్ గారి దగ్గర. మరి ఈ సర్వే రిపోర్ట్ ఎట్లా వచ్చింది అంటే, చాలా మంది మీనాక్షి గారు వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుంది తెలంగాణ ఏందనేది సర్వేరర్లు పోయి కూడా సర్వే రిపోర్ట్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు అవసరమైనప్పుడు ఆమె ఇన్ఛార్జ్ కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ పైన ఒపీనియన్ ఏంది, తెలంగాణ కాంగ్రెస్ లో ఏం జరుగుతుంది, ఏం కథ అనేటటువంటి సర్వే తీసేటటువంటి కార్యక్రమం కూడా ఉండొచ్చు. అట్లా కూడా ఏమైనా జరగవచ్చు, చెప్పలేం కదా. అట్లా కూడా తీసేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. అట్లేమైనా సర్వే తీసిందేమో. 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో మొత్తం నెగిటివిటీ, ఒక్క నియోజకవర్గం కూడా పాజిటివ్ లేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత అక్కడ డిస్కషన్ అంతా కొనసాగిన తర్వాత రాహుల్ గాంధీ వెనక గేట్ నుండి వెనకకే వెళ్ళిపోయిందట. రాహుల్ గాంధీ అక్కడ నుండి ఎగ్జిట్ అయిపోయిండు, కాసేపు ఉన్నాడట, మాట్లాడినట, రాహుల్ గాంధీ ఎగ్జిట్ అయిపోయిందట. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత ఎవరు, కేసీ వేణుగోపాల్ను, ఆ తర్వాత మీనాక్షి నటరాజను వీళ్ళు రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయ్యారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది, రావడానికి గల కారణం ఏంది, అసలు మీరు ఏం చేసిరు, పథకాలు 420 హామీలు, 6 గ్యారెంటీలు ఎవరెవరికి అమలైంది, ఏమేం చేసిరు అనేది డిస్కషన్ నడిచిందట, లెక్కలు అడిగిరట, అవన్నీ కూడా చెప్పిరు అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. అవన్నీ చెప్పిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఒక 20 నిమిషాలు ఉన్నాడట. ఉత్తమ్ కుమార్ రెడ్డి 20 నిమిషాలు ఉన్నాడట. 20 నిమిషాల తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బయటకు వచ్చేసిందట. అయితే వీళ్ళ బాధ ఏం తెలుసా, ఇదంతా మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు, రేవంత్ రెడ్డిని అడగండి, ఆయనే ముఖ్యమంత్రి కదా అని చెప్పి భట్టి విక్రమార్క ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతులు ఎత్తేసింది. అక్కడ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అట్నే ఉంది అనేది ఒక చర్చ. మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు, రేవంత్ రెడ్డిని అడగండి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నప్పుడు అన్ని రేవంత్ రెడ్డి తీసుకోవాలి, రేవంత్ రెడ్డి ఇనిషియేట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదున్నా రేవంత్ రెడ్డిని అడుగుతారు, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి. కాబట్టి ఢిల్లీలో 40వ మీటింగ్లో చాలా కీలకమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సింది ఉండేనట రేవంత్ రెడ్డి. అసలు వ్యతిరేకత ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణం ఏంది, రైతు బంధు ఎటుపోయింది, రుణమాఫీ ఎటుపోయింది, 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి, అసలు ఎంత వ్యతిరేకత ఎందుకు తెచ్చుకున్నారు, ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోవాలంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారు, అసలు ఇంత భయంకరమైనటువంటి వ్యతిరేకత ఎట్లొచ్చింది అనేది మాకు సమాధానం కావాలని అడిగిరట. తర్వాత ఏదో చెప్పినట్టున్నారు, లోపల ఏదో డిస్కషన్ నడిచినట్టుంది. తర్వాత బయటకు వచ్చిన మీడియా వాళ్ళతో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అంటే ఈ ఒక్క సర్వే రేవంత్ రెడ్డి కొంప ముంచింది. ఇప్పటి నుండి కాదు సర్వేలు, మీనాక్షి నటరాజన్ గారి కంటే ముందు రాహుల్ గాంధీ డైరెక్ట్ తెలంగాణలో నడుస్తున్నటువంటి వ్యవహారాల పైన సర్వే చేయించిండు సునీల్ కన్వోలుతోటి. సునీల్ కన్వోలు ఇచ్చినటువంటి సర్వేలో కూడా 60% నెగిటివిటీ, 40% పాజిటివిటీ ఉంటుండే. అప్పుడు రాహుల్ గాంధీ ఏమనుకున్నాడు, మిగతా 60% పాజిటివిటీ కూడా తెచ్చుకుంటారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కదా కాంగ్రెస్ అనుకున్నారు. సీన్ కట్ చేస్తే 15 నెలల్లో ఎవరు ఊహించినటువంటి తరహాలో వ్యతిరేకత వచ్చింది. ఎవరు ఊహించని తరహాలో. మీరు ఏ ఊర్లకన్నా వెళ్ళండి, మీరు ఏ జిల్లాకన్నా వెళ్ళండి, ఏ మండలానికన్నా వెళ్ళండి, ఏ నియోజకవర్గానికన్నా వెళ్ళండి, కాంగ్రెస్ పాలన ఎట్లుందని జనాలను ఒకసారి అడుగురు చెప్తారు. అంటే కేసీఆర్ మంచోడని కాదు మన ఒపీనియన్. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ముంచెత్తిండు మొత్తం. రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే దారుణమైనటువంటి పరిస్థితిని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. చాలా కీలకమైనటువంటి కారణాలు ఉన్నాయి. హైడ్రా కానివ్వండి, రుణమాఫీ ఫెయిల్, రైతు భరోసా ఫెయిల్, పెన్షన్లు ఫెయిల్, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి పథకాలు ఫెయిల్, అన్ని ఫెయిలే కదా. ఇప్పటిదాకా 1,58,000 కోట్ల రూపాయల 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం 15 నెలల్లో. ఏమేం కట్టించారు? స్కూల్ కట్టించిరా, కాలేజీలు కట్టించిరా, కొత్త డబుల్ బెడ్రూమ్లు కట్టించిరా, రోడ్లు వేపించిరా, కలెక్టర్ భవనాలు కట్టించిరా, పోలీస్ స్టేషన్ కట్టించిరా, మండల ఆఫీసులు కట్టించిరా, ఎంఆర్ఓ ఆఫీసులు కట్టించిరా, లేకపోతే కొత్త కొత్త బిల్డింగ్లు ఏమైనా కట్టించిరా? ఏం చేసిరా అని చెప్పి 1,58,000 కోట్ల రూపాయల అప్పు ఏడికి పోయినాయి పైసలు? ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టిరు? విద్యాశాఖకి ఎంత, వైద్య శాఖకి ఎంత, హోంశాఖకి ఎంత, రెవెన్యూ శాఖకి ఎంత, పురపాలక శాఖకి ఎంత, శిశు సంక్షేమ శాఖకి ఎంత, ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టిరు అనేది ఒక లెక్కపత్రం ఉండాలి కదా. మరి ఇంత అప్పు ఎట్లా చేసిర్రు? ఈ అప్పు పైసలు ఎటు పోయినాయి? ఏడికేళ్ళు అప్పు తెచ్చిర్రు? మొన్న రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నారు, రాష్ట్రం దివాలా తీసింది, అప్పు ఉడతలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా మా దగ్గర పైసలు లేవు, రిటైర్ ఉద్యోగులకు మేము ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళకి మేము 8,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే ఆ ఉద్యోగాలకు జీతాలు ఇవ్వడానికి కూడా మా తన పైసలు ఇవ్వడు, ఉద్యోగాలు ఇస్తలేమని చెప్తున్నాడు. అంటే సింపుల్గా రాష్ట్రం దివాలా తీసింది, మమ్మల్ని నమ్మి ఎవడు అప్పిత్తలేడు, మమ్మల్ని ఎవడు నమ్ముతలేడు అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు మనం విన్నాం కదా. మరి ఇంత భయంకరంగా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి మరి ఇంత వ్యతిరేకత రాకపోతే ఏమవుతుంది? ఇంత వ్యతిరేకత రాకపోతే ఏమవుతుంది? ఢిల్లీలో చాలా కీలకమైనటువంటి మీటింగ్ ఇది, చాలా ప్రీషియస్ మీటింగ్. ఎందుకంటే రేవంత్ రెడ్డి పైన సీరియస్ అవ్వడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డిని భట్టి విక్రమార్కని అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పలేదట. ఏ వాళ్ళు ఇట్లా అంతా రేవంత్ రెడ్డి సార్కే తెలుసు మాకేంది అన్నట్టు చూసారు. అట్లనే చూస్తారు కదా, బేసిక్గా అక్కడ నడిచేది అదే ఉంటుంది కదా వ్యవహారం అంతా. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. మీనాక్షి నటరాజన్ గారు పిన్ టు పిన్ తెలంగాణలో నడుస్తున్నటువంటి ప్రతి అంశం ఢిల్లీకి చెప్తున్నారు, ఏం కథ ఏందనేది. కేసీ వేణుగోపాలు చాలా సీరియస్గా ఉన్నాడట. కేసీ వేణుగోపాల్తో పాటు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మల్లికార్జున ఖర్గే అయితే రేవంత్ రెడ్డిని అవుట్ రైట్ తిట్టిపడేసిండు అనేది కూడా ఒక చర్చ ఉంది. అవుట్ రైట్ సీరియస్ అయింది అనేది. ఎందుకంటే ఇక్కడ ఒర్రినట్టు ఢిల్లీకి పోయి ఢిల్లీలో వాళ్ళ ముందు ఒర్రితే నడవదు కదా, వాళ్ళ ముందు సైలెన్స్ ఉండాలి, వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి.
తిక్కలేసింది అనుకో ఢిల్లీ ఏఐసిసికి, రేవంత్ రెడ్డిని తీసి వేరే వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇస్తారు. ఎందుకంటే అంత ఏఐసిసి చేతిలో ఉంటుంది, హైకమాండ్ చేతిలో ఉంటుంది, రేవంత్ రెడ్డి చేతిలో ఏముండదు. రేవంత్ రెడ్డి కేవలం ఎంప్లాయీ లెక్కనే కాంగ్రెస్లో. ఈ ఎంప్లాయీస్ని తీసి వేరే ఎంప్లాయీస్ని పెట్టుకోవచ్చు కాంగ్రెస్ హైకమాండ్, అట్లనే ఉంటుంది కాంగ్రెస్ దగ్గర. ఈ 40 మీటింగ్, 40వ మీటింగ్ చాలా రసవంతంగా కొనసాగిందట ఢిల్లీలో. రసవంతమైనటువంటి కొనసాగింది ఢిల్లీలో, చాలా కీలకమైనటువంటి మీటింగ్. తర్వాత హైకమాండ్ చెప్పినదట, మీరు ఎవరు పేర్లు ఇవ్వకూడదు, అవసరం లేదు, మేము చూసుకుంటాం, ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి ఏం కదా అనేది మేము చూసుకుంటాం, మా చేతిలో ఉందంతా, మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని నిలగొట్టిరట. అంటే ఎంత సీరియస్ ఉంది చూడు ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన. అంటే బేసిక్గా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్టు కాదు ఇక్కడ, రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, మంత్రులకు కూడా వార్నింగ్ ఇచ్చినట్టే, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు కూడా వార్నింగ్ ఇచ్చినట్టే వాళ్ళు. ఎందుకంటే ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణం ఏంది? మరి పోనీ ఒక్క ఎమ్మెల్యే అయినా వాళ్ళ నియోజకవర్గాలలో తిరిగి జనాలకు వాస్తవాలు చెప్పొచ్చు కదా, జనాలతో మాట్లాడొచ్చు కదా, జనాలతో మమేకమైపోవచ్చు కదా. ఎవ్వరు పోరు. అంటే ఇక్కడికి హైదరాబాద్కు రావాలి, హైదరాబాద్లో క్యాంప్ ఆఫీస్లో ఉండాలి, సొంత ఇంట్లో ఉండాలి. లేకపోతే అక్కడ ఉన్నటువంటి క్యాంప్ ఆఫీసులు ఉంటాయి కదా, ఏది క్వార్టర్స్లు క్యాంప్ ఆఫీసులు ఉంటాయి కదా నియోజకవర్గాలు అక్కడ. కానీ నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయినారట, చాలా పెద్ద ఎత్తున సీరియస్ అయిన చర్చ నడుస్తుంది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కూడా ఏం చెప్పలేకపోయిండు. మరి ఈ వ్యతిరేకత కారణం ఏంటంటే కేసీఆర్ చేసినటువంటి అప్పులు అని చెప్పి సింపుల్ గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయన అప్పులు చేస్తే మీరేం చేస్తున్నారు అనేటటువంటి కోణంలో ఢిల్లీ హైకమాండ్ కూడా కొంత సీరియస్ అయినారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఉంటుందా, ఊడిపోతుందా, లేకపోతే రేవంత్ రెడ్డి ప్లేస్ లో కొత్త ముఖ్యమంత్రి రాబోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. కానీ మీనాక్షి నటరాజన్ మాత్రం రేవంత్ రెడ్డి సీఎం, వాళ్ళు మంత్రి, వీళ్ళు మా వాళ్ళు, మీరు మీ వాళ్ళు అనేది ఏం లేదు. సింపుల్, తెలంగాణలో నడిచేటటువంటి ప్రతి అంశం ఆమె ఢిల్లీలో చెప్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది ఏం కాదు అనేది పిన్ టు పిన్ వాస్తవాలను ఢిల్లీలో ఆమె తెర ముందు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందట. ఒక్క సర్వే ఢిల్లీలో రేవంత్ రెడ్డి కొంప ముంచింది, ఒకటే ఒక సర్వే. ఇప్పుడు ఎట్లుంటుందో పరిస్థితి అనేది తెలియదు, కానీ హైకమాండ్ సీరియస్ ఉందట. ఎట్టి పరిస్థితులలో రాబోతున్నటువంటి అన్ని ఎలక్షన్స్ లో కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు రావాలని చెప్పిరట. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోవడానికి గల కారణం ఏందని కూడా అడిగితే ఏదో చెప్పిర్రు అనేది కూడా నడిచింది. మరి ఏదో చెప్పిరట, ఎందుకు మళ్ళా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో బీజేపీ గెలిచింది, అధికార పార్టీయే కదా కాంగ్రెస్ పార్టీ, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది, ఎందుకు గెలవలేదంటే ఏదో చెప్పిరట. అక్కడ కూడా మరి నాకు తెలిసి సీరియస్ అయినట్టే ఉన్నారు. ఎందుకు గెలవలేదు ఏంటంటే ఏదో ఒకటి చెప్తే నమ్మరు కదా వాళ్ళు కూడా, కరెక్ట్గా కష్టపడాలి, కృషి చేయాలి అని చెప్పి అంటారు కదా. ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలలో 12 సీట్లు రావాల్సింది 8 వచ్చినాయి బీజేపీకి, ఇక్కడ కాంగ్రెస్కి ఈక్వల్ సీట్లు వచ్చినాయి. అప్పుడే కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్న, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రాబోతున్న, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో ఈ 3 ఎన్నికలలో కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు రావాలి, కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత మీరు బొడగొట్టుకోండి, మాకు ఏం చేస్తారో మాకు సంబంధం లేదని చెప్పి ఢిల్లీ హైకమాండ్ వాళ్ళని హెచ్చరించి పంపించినది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. చూద్దాం మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, రాబోతున్నటువంటి రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాలు కంటిన్యూ అవుతుందా లేకపోతే ఏం జరగబోతుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.